Mystic vibration numerology. నక్షత్రాల సంఖ్యలో 9వ నక్షత్రమైన ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రానికి పేర్లు లేవు, అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయండి, బట్ యాజ్ it ఈస్గా పేర్లు అయితే నాకు తెలిసి లేవు. తర్వాత ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు, రాశి కర్కాటక రాశి అయితే చంద్రుడు. అంటే ఇక్కడ ఎలా చెప్తామంటే బుధగ్రహము మందగమనం కాదు, బట్ చంద్రుడికి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ఆశ్లేష దీన్ని జనరల్గా అన్నిటికీ కనుక మనం కలుపుకుంటే ఆశ్లేషలో లేత చిగురుపాటి వర్షం పడ్డా సరే ఏదో తడిసి తడినట్లుగా, మనం కూడా తడమండి, కనీసం ఆకులు పువ్వులు కానీ ఏమి మొక్కలు కూడా తడవు, కానీ ఆ మాత్రం చిరుజల్లు భూమికి టానిక్లా పనిచేస్తుంది అంటారు. అంటే ఆశ్లేషలో జలం అంత పవర్ఫుల్ అని అర్థం. అలాగే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు చిన్న ఎఫెక్ట్ పెట్టినా సరే చదువులో బాగుంటారు. ఇన్ఫ్యాక్ట్ ఆశ్లేష నక్షత్రం తాలూకు ఏ పాదపు అక్షరమైనా సరే వాళ్ళ దాంట్లో లేకపోయినా. సో ఇప్పుడు చూద్దామండి, మీకు ఆశ్లేష నక్షత్రానికి 4 పాదాలైతే ఆ 4 పాదాలకి మీకు ఎటువంటి అక్షరాలు ఉన్నాయి అర్థమైందండి. మొదటి పాదం డి లేదు, రాదు, రావండి. ధీరజ్ కాదండి, ఇక్కడ ధీరజ్ అంటారా మీరు? దీప అంటాం. డి ఇంగ్లీష్లో వస్తుంది, బట్ అది డీగా తెలుగులో మనం పలకం. అర్థమైంది కదండి. ఏదో కొంచెం చెప్పాను కదండి, కాస్తో కూస్తో పక్క దాంట్లోకి మనం అడుగు వేసేసి పెట్టుకోవాలి అంటే దీప్తిక, దీపిక, దీప్తాంష్ ఇలా వస్తాయి అన్నమాట. దీన్ని దాటి పెట్టుకోవడానికి లేదు, లేదు నక్షత్రం పట్టుకుంటే. సో రెండవది డు లేవు. డూతో నాకు తెలిసి నభూతో నా భవిష్యత్ ఎవరన్నా కనబడితే కనపడండి. ఒకటి ఉందండి డూడు బసవన్న అంటాం, మరి అది ఎవరన్నా పెట్టుకుంటే పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు. మూడో పాదంలో డే రాదు. డేవిడ్ అని ఒకటి ఉందండి. ఆ డేని మీరు దయాకర్ అంటే డా కాస్త దా కింద లెటర్లోకి వెళ్తుంది, డౌన్ ఫాల్ అని అర్థం అండి. సో డే లేదు, ఒక్కటే ఉంది డేవిడ్. నెక్స్ట్ do అంతకంటే లేదండి. కాబట్టి మనం చెప్పుకున్న ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఎంత పవర్ఫుల్ అంటే వీళ్ళు నక్షత్ర పాదం తాలూకు పేర్లు లెక్క వేసుకోక్కర్లేదు.
అర్థమైంది కదండి. సో ఇక్కడ దోషాలు ఏమైనా ఉన్నాయా? జనరల్గా మీరు అడిగే క్వశ్చనే చెప్తాను. మొట్టమొదటిది సామాన్య దోషం. పిల్లలకి 1 సంవత్సరము లేదా 6 నెలలు 3 నెలలు దోషకాలం ఉంటుంది. అప్పుడు పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. రెండో పాదం సేమ్ లక్షణాలు, 3 సేమ్ లక్షణాలు. తల్లి హెల్త్ పాడవడానికి అవకాశం ఉంటుంది మూడో పాదంలో. నాలుగో పాదం తండ్రికి ఏదన్నా ఆరోగ్య సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఆశ్లేషాలో పుట్టినప్పుడు నక్షత్ర ప్రకారం పేర్లు పెట్టుకోవాలంటే పాదాలకి ఉన్నటువంటి పేర్లు అనుసరించి మీకు పేర్లు లేవు కాక లేవు. నాకు తెలిసి ఇలాంటి నక్షత్రం ఆశ్లేష ఇది ఒకటే. అందుకే భగవంతుడు ఆశ్లేష నక్షత్రంలో పుట్టే వాళ్ళకి ఏమిచ్చాడు అంటే నక్షత్ర పాదాలకి సంబంధించిన అక్షరాలతో పేరు కుదరదు కాబట్టి వీళ్ళు ఉన్న చోట చిన్నపాటి ప్రయత్నమైనా సరే పెద్ద రిజల్ట్ ఇస్తుంది అని అర్థం. ఆశ్లేష నక్షత్ర జాతకులు బాగుంటారు. మీ బాగుండడం ఎందుకు ఉంది అంటే మీరు నక్షత్ర పాదాన్ని అనుసరించి పేరు పెట్టుకోరు కాబట్టి. తప్పులుంటే క్షమించండి, ఎందుకు అంటే నేను విమర్శించట్లేదు. కానీ నన్ను ఒక క్వశ్చన్ అడిగే ముందు మీరు ఆశ్లేష నక్షత్రానికి సంబంధించి కరెక్ట్గా ఆ అక్షరమే, డే ఉంటే డే అండి, దా కాదు దే కాదు, దేవి డజంట్ కమ్ అండర్ ఆశ్లేష నక్షత్రం, పొరపాటు చేయకండి, అప్పుడు ఒప్పుకుంటాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.